ఉండడం జరుగుతుంది. అలా మేము ఎప్పుడు పబ్లిక్లో మమేకం.
రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం తుర్కయాంజల్ మున్సిపాలిటీ మాసబ్ చెరువు గోశాల చెరువులో వినాయకుడి నిమజ్జనం అంగరంగ వైభవంగా జరుగుతుంది. బిఆర్ ఫౌండేషన్ చైర్మన్ బూడిద రామిరెడ్డి మాట్లాడుతూ యువత డ్రగ్స్, ఆన్లైన్ గేమ్స్ వదిలి భక్తి మార్గంలో నడవాలని, క్రీడలు మైదానంలో ఆడాలని ఆహ్వానించారు. ఇక ప్రభుత్వ పర్యటన కార్యక్రమాలకు అండగా అవగాహన కార్యక్రమాలు, అన్నదానం, అలాగే పులిహోర, వాటర్ బాటిల్స్ పంపిణీ చేస్తున్నట్లుగా తెలిపారు.
పార్కింగ్ ప్లేస్లలోనే వెహికల్స్ నిలిపివేయాలి. ఎక్కడ పడితే గుర్తుంచుకోండి, చెత్తను చెత్త బండిలో వేయండి. ఇలాంటి ప్లాస్టిక్ సంచులను నీటిలో వేయకండి.
వినాయక నిమజ్జనాన్ని పురస్కరించుకుని బిఆర్ఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ముఖ్యంగా ఏంటంటే డ్రగ్స్, సైబర్ క్రైమ్ మీద అవగాహన, ఆన్లైన్ బెట్టింగ్, ఆన్లైన్ గేమ్స్ నిషేధించారు కాబట్టి దాన్ని పూర్తిగా నిషేధాన్ని పాటించాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, మరి ముఖ్యంగా డ్రగ్స్ యువత వాడడం వల్ల విద్యార్థులు కావచ్చు, యువత కావచ్చు, చాలామంది వాళ్ళ చదువును కోల్పోతున్నారు, వాళ్ళ శారీరక దృఢత్వాన్ని కోల్పోతున్నారు, మానసిక ప్రశాంతతను కోల్పోతున్నారు. ముఖ్యంగా ఏంటంటే ఈ డ్రగ్స్ అనేది పూర్తిగా సంఘ విద్రోహ శక్తులు, టెర్రరిస్టుల చేతుల్లో ఆదాయ వనరుగా మారుతుంది కాబట్టి దీనికి ప్రభుత్వంతో ఏమాత్రం లేదు సంబంధం. కాబట్టి మనందరం కూడా దీన్ని పూర్తిగా కట్టడి చేసేంత వరకు, నియంత్రించే వరకు అందరం కలిసికట్టుగా పోరాల్సిన అవసరం ఉంది. మరి అట్లే గంజాయి కూడా విపరీతంగా ఎక్కడ పడితే అక్కడే చక్కెర చాయపత్తిలాగా దొరుకుతుంది ఇలా మార్కెట్లో. కాబట్టి పూర్తిగా ప్రభుత్వం కూడా టీజీ న్యాబ్ కావచ్చు, లీగల్ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కావచ్చు, వీళ్ళందరూ కూడా కలిసి పనిచేస్తుంది. కాబట్టి వీళ్ళందరికీ మనము ఎక్కడ ఉత్పత్తి అవుతుంది, ఎక్కడ సరఫరా అవుతుంది, ఎవడు వాడుతున్నారు అనే దాని మీద సమాచారం ఇచ్చి దీన్ని పూర్తిగా నిర్మూలించేదాకా అందరం కూడా దీన్ని ప్రజా ఉద్యమంగా చేపట్టాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నా. అంటే సైబర్ క్రైమ్ కూడా ఏంటంటే ఎవరో అపరిచిత వ్యక్తులు ఫోన్ చేస్తారు, మీకు ఒక ప్రైజ్ వచ్చింది, లేకుంటే మీకు ఒక ఓటీపీ వచ్చింది చెప్పమని చెప్పి ఫోన్ చేస్తారు. ఆ ఓటీపీ చెప్పగానే మన అకౌంట్లో డబ్బులు మొత్తం ఖాళీ అయిపోతాయి. కాబట్టి ఈ సైబర్